చెన్నై మేడం, మళ్ళీ చేయను మేడం. వీడియో చేస్తున్నాను.
నాగరాజు, ఈ పక్క ఆ పక్క తప్ప నువ్వు మా మధ్యలో కనపడతావా? నాకన్నా ఐదు అయితే నువ్వు.
Okay sir.
Okay, ఏంటి మీ రవాణా తీసుకురాలా?
ఇటు వచ్చి ఇటు వచ్చి ఏమైనా తర్వాత
సైడ్ ధర్మరాజు గారు.
Okay sir.
ఇటు చూడండి, ఇటు చూడండి.
సార్, ఇటు జరగండి.
మోర్ రాజు గారు.
రాజు దా.
మోర్ రాజు జరిగిన తర్వాత ఫలానా కండవ విషయం చూసుకుంటాను.
రాజు దా ఎవరు?
నారాజు.
ఇది ఇది సార్.
ఫోటో ఓ పక్కకు ఉండండి.
Okay sir.
Prashanti. భలే కుమారి.
ఇటు తిరుగు. ఇటు చూడమ్మా. Okay sir.
కొల్లేరు ఐక్యత, కొల్లేరు ఐక్యత, కొల్లేరు ఐక్యత, కొల్లేరు ఐక్యత. chinthamaneni Prabhakar గారి నాయకత్వం, ప్రభాకర్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. నాయకత్వం, pawankalyan గారి నాయకత్వం, pawankalyan గారి నాయకత్వం. కొల్లేరు గ్రామం నుండి ప్రధానమైనటువంటి గ్రామం ప్రత్తికోళ్ళంక గ్రామం నుండి గతంలో నాతో పాటు పనిచేసినటువంటి పాండు గారు, ధర్మరాజు గారు, గంగరాజు గారు, ఇంకా మోహన్ రాజు గారు, వీళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీ పట్ల, తెలుగుదేశం పార్టీ యొక్క సిద్ధాంతాల పట్ల, ఈరోజు రేపు అమలు చేయబోయేటువంటి సూపర్ 6 యొక్క కార్యక్రమం యొక్క ఆవశ్యకత గురించి మరి మళ్ళీ మన పార్టీలోకి రావడం జరిగింది. వాళ్ళని మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం. ప్రత్తికోళ్ళ లంకలో మరి ఏ రోజున కూడా ఏ రకమైనటువంటి చిన్నపాటి పొరపాటు కూడా చేయకోకుండా మరి కొల్లేరు గ్రామాలని ఆనాటి నుంచి మేము ఆదుకుంటా వచ్చాం. వాళ్ళు ఎప్పుడూ గ్రామం అంతా కూడా కలిసి ఉండాలని, గ్రామం అంతా కూడా కలిసి బ్రతకాలని వాళ్ళు నాలుగు రకాలుగా కష్టపడి చేపల సాగు చేసుకుని బతకాలని కోరుకునేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అలా వాళ్ళు ఉండాలని కోరుకునేటువంటి నాయకులు తెలుగుదేశం నాయకులు. ఈనాటి కుక్కమూతి పిందెల్లాగా కొల్లేరు ప్రజల్ని కొట్టుకు బతుకుదాం అనేటువంటి ఆలోచన కానీ ఆ యొక్క భావాలు కానీ మా పార్టీలో ఎక్కడ లేవనే విషయం స్పష్టమవుతా ఉంది. ఎందుకనంటే కట్టుబాటుకి మారుపేరు కొల్లేరు గ్రామాలు. అలాంటి కట్టుబాటు గ్రామాలే ఈనాడు తెలుగుదేశం పార్టీని సమర్థించడానికి, రేపు చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేయడానికి మరి మోకుమ్మడిగా ఒంటరొంటరిగా కూడా కలిసి వచ్చి ఈనాడు ఈ పార్టీలో జాయిన్ అవటం చాలా శుభపరిణామం. వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం. వాళ్ళ కోరికలు అయితే ఏమైతే ఉన్నాయో, భవిష్యత్తులో వాళ్ళకి ఏమైతే ఆలోచనలు ఉన్నాయో, వాళ్ళ తాలూకా కొత్త వాటాల విషయంలో కావచ్చు, ఇతర భూముల విషయంలో కావచ్చు, సొసైటీ విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లో కూడా గ్రామాన్ని కాదని ఒక్క అడుగు కూడా మేము ఎదరికేసే పరిస్థితి లేదు. అన్ని పార్టీల వారిని అందరినీ కలుపుకుని రేపు పొద్దున గ్రామాన్ని ఎదరకు తీసుకెళ్లే ముఖ్య ఉద్దేశం తప్ప బౌండరీస్ విషయంలో కూడా పూర్తి స్థాయిలో సర్వే జరిపించి మీరు కోరుకునే విధంగా మీ పక్కన మేము ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నా. మరి పట్టాల విషయంలో కూడా ఎవరో కొంతమంది దగ్గర మీ పట్టాలు దాగున్నాయనే విషయం మా దృష్టికి వచ్చింది. పట్టాలు వాళ్ళు ఇస్తే గౌరవంగా ఇస్తారు, ఇవ్వకపోతే తహసీల్దార్ని ఆర్డీఓను ఒక రోజంతా అక్కడే కూర్చోబెట్టి ఊరందరికి కూడా ఒకే రోజు రాసి మీ పట్టాలు మీకు ఇస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మాట తప్పే ప్రసక్తే లేదు. ఊరందరినీ ఆర్డీఓని తహసీల్దార్ని కూడా అక్కడ కూర్చోబెట్టి మీకైతే న్యాయంగా వచ్చేటువంటి పట్టాలు ఏవైతే ఒకరి దగ్గర ఉండిపోయినాయో వాటిని తెప్పించడానికి ప్రయత్నం చేస్తాం. వాళ్ళు ఎవరి పరిస్థితుల్లో వాళ్ళు ఇబ్బంది పడతారు, లేదనంటే అక్కడే తహసీల్దార్ని ఆర్డీఓని పెట్టి రాపిస్తానని చెప్పి కూడా మీకు వాగ్దానం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ప్రత్తికోళ్ల లంక గ్రామం అనేది మూడు రకాలుగా అవటానికి కారకులయ్యారు వేరే వాళ్ళు. వాళ్ళందరినీ కూడా కలపాలి. ఏ రకమైనటువంటి తారతమ్యాలు లేకోకుండా మీలో మీకు కూర్చోబెట్టించి మరి సర్దుబాటు చేయాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.